YM6 News కి స్వాగతం. శ్రీరామ జన్మభూమి అయోధ్య భవ్య మందిరానికి సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లికి చెందిన అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ వారు అయోధ్య శ్రీ రామ జన్మభూమి దేవాలయానికి గ్రౌండ్ ఫ్లోర్ కు సంబంధించిన 18 తలుపుల్ని తయారు చేస్తున్నామని మేనేజర్ శరత్_బాబు తెలిపారు. ఈ సందర్భంగా శరత్_బాబు మాట్లాడుతూ 18 తలుపులు ముఖద్వారాలకు బంగారు పూతతో తయారు చేస్తున్నామని తెలిపారు. ఇంతేకాక వివిధ రాష్ట్రాల్లో ప్రఖ్యాతిగాంచిన 100 తలుపుల్ని కూడా తయారు చేస్తున్నామని చెప్పారు. తమిళనాడుకు చెందిన కుమారస్వామి రమేష్ టీం సభ్యులు 60 మంది కళాకారులు ఈ యొక్క అయోధ్య రామ మందిరం తలుపుల్ని రూపకల్పన చేస్తున్నారని చదలవాడ కిరణ్ కుమార్, చదలవాడ తిరుపతిరావు మరియు అనురాధ టింబర్ డిపో సిబ్బంది అందరూ కలిసి కోఆర్డినేషన్ చేస్తున్నారని తెలిపారు. ఏది ఏమైనా శ్రీరామ జన్మభూమి అయోధ్య మందిరానికి మన బోయిన్పల్లి వాసులు తలుపులు తయారు చేయడం ఎంతో అదృష్టమని స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
శ్రీ రామ జన్మభూమి అయోధ్య భవ్య మందిరానికి మేము గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన అన్ని తలుపులు పూర్తి చేశాము. సుమారు 18 తలుపులు మొత్తం బంగారం తాపడంతో జరుగుతుంది పని. అది కాక ఇంకొక 100 దర్వాజాలు మేము చుట్టుపక్కల పిలిగ్రిమేజ్ ఫెసిలిటీ సెంటర్కి, పరకోటాకి వీటన్నిటికి కూడా చేశాము. ఈ కార్యక్రమానికి సుమారు 60 మంది తమిళనాడుకు చెందిన కళాకారులందరూ కుమారస్వామి రమేష్ టీం ఆధ్వర్యంలో ఈ పని చేస్తున్నారు అయోధ్యలో. అది కాక ఇక్కడ హైదరాబాద్ నుంచి మా తమ్ముడు చదలవాడ కిరణ్ కుమార్ గారు, మళ్ళీ మా కంపెనీ తరపున అందరూ సిబ్బంది, మా ఫాదరు చదలవాడ తిరుపతిరావు గారు అందరూ సూపర్వైజ్ చేస్తున్నారు. ఈ పనిని చాలా బాగా జరుగుతుంది. బలార్షాలో ఉన్న హై క్వాలిటీ వుడ్ని దీనికి వాడుతున్నాము. సుమారు 1000 సంవత్సరాలు ఈ కలపతో చేసిన ద్వారాలు మందిరంలో ఉండటానికి వీలుగా అంత పాత పద్ధతిలో మేము పని చేస్తున్నాము. ఒక మేకు కానీ ఒక స్క్రూ కానీ ఇందులో వాడట్లేదు.
ఇంకోటి సార్, ఇప్పుడు తలుపులన్నీ ఇక్కడ నుంచి అక్కడ వెళ్తున్నాయి లేక అయోధ్యలోనే తయారవుతున్నాయా?
అయోధ్యలోనే తయారవుతున్నాయి అన్ని తలుపులు. నమస్కారం.